ఈ రోజు మనం ఎక్కడ ఉన్నామో తెలుసా? చీడికలో ఉన్నాం. చీడికి ఎందుకు వచ్చామంటే చాలా తక్కువ టైంలోనే ఎక్కువ మంది సబ్స్క్రైబర్స్ ని పెంచుకున్న konda Dora Raju మీకు తెలుసు కదా. నేను ఆయన కోసం ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు, ఆల్రెడీ చాలా మంది యూట్యూబర్స్ అందరికీ తెలుసు, యూట్యూబ్ ఫాలో అవుతున్న వాళ్ళకి తెలుసు, యూట్యూబర్ కి తెలుసు. సో ఆయన్ని కలుద్దామని, ఆయన లైఫ్ స్టైల్ ఎలా ఉంటది, వాళ్ళు ఊరు ఎలా ఉంటది అనేది చూద్దామని వచ్చాను అనమాట. అలానే నా కళ్ళతో ఈ రోజు వాళ్ళ ఊరు మీ అందరికీ చూపిస్తాను, ఓకేనా? ఇంకా ఆలస్యం ఎందుకు, రండి స్టార్ట్ అవుదాం.
ఇంకా మేమైతే లేట్ చేయకుండా ఈ చీడిక బోర్డు నుండి స్టార్ట్ అయ్యామండి ఊళ్ళోకి వెళ్ళడానికి. కానీ లోపలికి వెళ్ళే కొద్దీ కనీసం ఒక్కరు కూడా మాకు కనిపించలేదు. ఏంటి ఇలా ఉంది, ఎవరిని అడగాలి అసలు అని అర్థం కాలేదన్నమాట మాకు. కానీ లెఫ్ట్లో ఉన్న వాలీబాల్ కోర్ట్ మాకు చాలా బాగా నచ్చింది, ఎందుకంటే పక్కన అరటి తోటలో చల్ల గాలి వస్తుంది అనమాట. ఇంకేదేమైనా లోపలికి వెళ్ళిపోవచ్చులే, లోపల ఎవరైనా కనిపిస్తే అడుగుదామని లోపలికి వెళ్ళిపోయామన్నమాట.
ఒక నిమిషం ఆగవా, ఇక్కడ konda Dora Raju వాళ్ళు ఇల్లు ఎక్కడ?
సో మమ్మల్ని ఇంకా ఈ తమ్ముడు వాడిని ఫాలో అయిపోమన్నాడు అనమాట. నేను తీసుకెళ్తాను అక్క అన్నాడు. ఇంకా మేము వాడిని ఫాలో అయిపోయామన్నమాట. అయితే వాళ్ళ ఇల్లు జస్ట్ స్టార్టింగ్ లోనే ఉంది, మాకు తెలియక మేము కొంచెం లోపలికి వచ్చేసామన్నమాట. ఆ వాటర్ ట్యాంక్ నుంచి కొంచెం లోపలికి వెళ్ళాము. లోపలికి వెళ్ళగానే వాళ్ళ ఇల్లు కనిపించింది అనమాట. నాకు కనిపించగానే నేను వీడియోలో చూసుకుంది నేను గుర్తు తెచ్చుకున్నాను అనమాట. మనం ఆయన వీడియోస్ ఫాలో అవుతూ ఉంటాం కదా, సో నేను ఆ ఇల్లు గుర్తు తెచ్చుకున్నాను అనమాట. అదే అని చూపించాడు అనమాట వాడు. సో ఆ రెండు చిన్న పాక అండ్ దాని పక్కన ఉన్న పెద్ద పాక ఉంది కదా, సో అదే వాళ్ళ ఇల్లు. బాగుంది కదా. అయితే నేను ఆయన ఎక్కడున్నారా అని వెతుకుతున్నాను అనమాట. వెతుకుతుంటే ఆయన వెనక నుంచి వచ్చారనమాట. సో ఆయనకి హాయ్ చెప్పి బాగున్నారా ఇలాంటివన్నీ మాట్లాడేసి నేను చెప్తున్నాను అనమాట, మేము ఎక్కడి నుంచి వచ్చాం, ఏ పర్పస్ మీద వచ్చామని మాట్లాడుతున్నాను. సో అంటే ముందుగా ఇన్ఫార్మ్ చేయలేదన్నమాట. అండ్ ఆయన పర్మిషన్ తీసుకొని అది రాలేదు, ఎందుకంటే మా దగ్గర కాంటాక్ట్స్ లేవు, డైరెక్ట్గా వచ్చేసామన్నమాట. జస్ట్ ఇది మా ఊరికి ఒక 30 km డిస్టెన్స్లో ఉంటుంది అనమాట. సో వచ్చి ఆయనతో మాట్లాడి మీ ఊరు చూద్దామని, మిమ్మల్ని చూద్దామని వచ్చానండి. సో మాకు ఏదైనా మీ ఊరు స్పెషల్స్ ఏమైనా ఉంటే చూపించండి అన్నాను. అండ్ ఇంకోటి ఏంటంటే ఆయన ఒకసారి సుద్దముక్కు కొండ చూపించారు కదా, నేనైతే అది చూద్దామనే వచ్చానన్నమాట. సో అక్కడికి తీసుకెళ్ళమని అడిగాను, ఆయన తీసుకెళ్తాను అన్నారనమాట. అది చాలా దూరం ఉంటదంట, అక్కడికి వెళ్ళడానికి కూడా దారులు కరెక్ట్గా ఉండవంట, సో బైక్ కూడా సపోర్ట్ చేయదు అని చెప్పారు. కానీ ట్రై చేస్తామన్నారనమాట.
ఈయన konda Dora Raju గారు వాళ్ళ నాన్నగారు. హాయ్ అండి, బాగున్నారా?
బాగున్నామ్మా.
ఓకే, ఇగో ఈయన, ఈమె వాళ్ళ అమ్మగారు. బాగున్నారండి?
బాగానే ఉన్నారు.
ఓకే, నమస్తే.
నమస్తే.
మీ పేరేంటండి?
నా పేరండి నయం అండి.
నయమ్మ. ఓకే okay, Jesus Jesus.
దేవుని పేరండి.
Okay, మీ పేరు?
నా పేరు కృపారావు.
కృపారావు. ఓకే, మీరు క్రిస్టియన్సా? ఓకే ఓకే, ఇది మనం పాత ఇల్లు చూసాం కదా, ఇప్పుడు konda Dora Raju గారు కొత్త ఇల్లు కట్టుకుంటున్నారు అనమాట. సో ఆ ఇల్లు చూద్దాం రండి. ఇదేనండి.
ఇదేనమ్మా.
ఏరియా ఆయన ఏరియా ఎక్కడికి వెళ్ళారు?
ఇగో బండి.
వెళ్ళిపోయారా? మీరు అందరూ కొండ Dora Raju ఫ్రెండ్సా? అంతేనా?
అట్టేనండి.
హాయ్ చెప్పండి మాకు.
అమ్మ గారు.
హాయ్, మేము అందరం Konda Dora Raju fans and friends కూడా. ఓకే, ఇది కొత్త ఇల్లు, Konda Dora Raju గారి కొత్త ఇల్లు అన్నమాట. ఇంకా కన్స్ట్రక్షన్ కంప్లీట్ గా అవ్వలేదు, ఇంకా స్టార్ట్ అవుతుంది అనమాట. కొంచెం కొంచెం బాగుంది. ఆ పక్కన అదేంటి అరటి తోట.
సో ఫైనల్గా Konda Dora Raju గారు నా రిక్వెస్ట్ని యాక్సెప్ట్ చేసి నాకు సుద్దముక్కు కొండ చూపిస్తానని వాళ్ళతో తీసుకెళ్లడం స్టార్ట్ చేశారనమాట. అయితే వీళ్ళూరు చాలా చిన్నగా ఉంది. ఇంకా మేము ఊరు దాటేసామన్నమాట. దాటేసిన తర్వాత ఇంకా మొత్తం అంతా ఇంకా నాకు ఏంటంటారు పాత సినిమాలు, ఫారెస్ట్ మూవీస్ ఇవన్నీ గుర్తొచ్చాయన్నమాట. ఇంకా మేము కొండల్లోకి వెళ్ళిపోతున్నాం అనమాట. నార్మల్గా కొంచెం దూరం ఉండింది వీళ్ళ ఊరికి కొండలకి. ఈయన వీడియోస్ చేసే ప్లేసెస్ ఇవన్నీ నాకు చూపిస్తానన్నారనమాట. ఇంకా మేము స్టార్ట్ అయ్యి వెళ్తూ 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 వెళ్తూనే ఉన్నాం. చాలా దూరం వెళ్ళిపోయాం, కానీ ఇంకా మా డెస్టినేషన్ అనేది రాలేదన్నమాట. కానీ ఇక్కడ చల్లగా గాలి మాత్రం వస్తుంది, ఎందుకంటే చుట్టూ కొండలే ఉన్నాయన్నమాట. ఇక్కడ చిన్న రోడ్డు ఉంది. సో ఈ రోడ్డుని నాకు తెలిసి అటు ఇటు కొండలుండి దాన్ని పగలగొట్టి వీళ్ళు ఒక దారిగా చేసుకున్నారనమాట. ఈ రోడ్ దాటిన తర్వాత మాత్రం ఒక బ్యూటిఫుల్ లొకేషన్ ఉంది, అదే చెరువు. చూసారు కదా, దీన్ని చెరువు అంటారో ఏరు అంటారో నాకు తెలీదు, బట్ ఏదో ఒకటి. కానీ ఇది మాత్రం చాలా బాగుంది. నాకు ఇందులో స్నానం చేసేయాలనిపించింది, కానీ మళ్ళీ మునిగిపోతానేమోనని, అండ్ మేము వచ్చింది వేరే పర్పస్ కదా అని సో అలా వెళ్ళిపోతున్నాం అనమాట. నాకు ఈ జర్నీ ద్వారా అర్థమైన విషయం ఏంటంటే, ఈ Konda Dora Raju గారు అంటే గిరిజన ప్రజల లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది అనేది మనకు చూపించడానికి ఈయన అంటే ఊరు నుంచి ఈ కొండలకి రావడానికి చాలా దూరం ఉందన్నమాట. ఇంకా నేను చాలా స్కిప్ చేసేసాను. సో ఇంత దూరం వచ్చి ఈయన వీడియోస్ చేస్తూ ఉంటారనమాట. ఇది చాలా కష్టం. సో అందరూ ఖచ్చితంగా ఈయన వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఓకే, నా వీడియోస్ కన్నా ఈయన వీడియోస్ మాత్రం చేయండి. అండ్ ఈ దారిలో ఉండేవి అరటి తోటలు, జామ చెట్లు, ఇంకా చాలా చూసాను నేను, మామిడి చెట్లు, జీడి మామిడి చెట్లు ఇవన్నీని. కాకపోతే ఆయన ఎక్కడికో తీసుకెళ్తున్నారు కదా అని ఇంకా ఆయన వెనకాల నేను అలా ఫాలో అయిపోయాము అనమాట మేము.
ఇవేంటో తెలుసా? Konda Dora Raju వాళ్ళ ఊర్లో మట్టి పని చేస్తారు కదా, నార్మల్ గా villages లో మట్టి పని చేస్తూ ఉంటారు. మన నరేంద్ర మోడీ గారి పథకం ఉంది కదా, పనికి ఆహార పథకం అని. సో అదన్నమాట. చూస్తుంటే ఎలా ఉన్నాయంటే సమాధుల్లో ఉన్నాయి. కరెక్ట్ గా ఇది నాకు సరిపోద్ది, నేను పడుకోబెట్టేయచ్చు నన్ను. ఇదైతే ఇంకా మిగిలిపోద్ది. ఇది చాలా పొడవుగా ఉందన్నమాట. సో ఇవన్నీ అలా లైన్ గా, దీనివల్ల యూజ్ ఏంటంటే ఇందులో వాటర్ ఉంటే ఈ తోటకి యూజ్ చేసుకోవచ్చు అనమాట. అది యూజ్. ఇది ప్రెసెంట్ ఇదంతా మొత్తం జీడి తోట ఉంది, కానీ సీజన్ అయిపోయింది కదా, సో జీడి మామిడి పళ్ళు లేవన్నమాట. లేదంటే మనం కోసుకొని తినేవాళ్ళం కూడా. ఇగో అక్కడక్కడ ఉన్నాయి చూడండి, చాలా చెయ్యి. ఎందుకంటే మనం కొండకి వెళ్ళేటప్పుడు వే ఇలానే ఉంటది మరి.
తమ్ముడు ఎంత దూరం ఉంటది? ఇది చూపించు. అరే ఇదేంట్రా, ఇది చూడు, ఇదేంటి చాలా వెయిట్లెస్ గా ఉంది. ఆనపకాయ లోపల గుజ్జు అంతా తీసేసి ఇది వాటర్ వేసుకోవచ్చు కదా, ఇది బాగుంది. నీ పేరు రాజుయే కదా?
నా పేరు రాజు అక్క.
ఇది మీ తోట?
2 కిలోది మాగా మా ఫ్రెండ్ అక్క.
ఓకే, ఇగో ఇక్కడ ఇంకా చాలా ఉన్నాయి. ఇగో ఇవన్నీ అవే.
తీస్తాం తీస్తాం అక్క. రే దొరగా కోటి అవి పెక్కలేరని రా.
అరే లైట్ ఆన్ అయింది.
ఇలాంటి వాటికి ఇలాంటి వాగుల దగ్గరికి అడవి జంతువులు అవి వస్తుంటాయి అక్క. అందుకనమాట లోతుగానే ఉంటాయి.
బాగుంది.
ఒక వీడియో ఇక్కడే చేసాను, చాలా బాగుంటుంది అక్క.
అవునా? అవును, నువ్వు వాగులో వాటర్ తాగుతారు అంటావు, ఇదేనా అది?
ఇది నాకు ఇదంటే ఇది కాదు,
మీ వాళ్ళందరూ వాటర్ తెచ్చుకునే వాళ్ళు కదా.
అటు సైడ్ అక్క పైన, ఇంకా పైన. ఇది మామూలుగా ఏంటంటే అప్పుడప్పుడు వర్షాకాలం ఏంటంటే ఇక్కడ చేపలు పీతలు అవి వస్తాయి, అవి పట్టుకోవడానికి అనమాట.
ఓకే ఓకే
ఇక్కడ ఏంటంటే ఇసుక చేరింది, ఇసుక అంతా తీస్తారు. లోతుగానే ఉంటుంది, ఒక మూడు అడుగులు లోతు ఉంటుంది అంతే జస్ట్.
ఓకే, మనం ఇప్పుడు దాటుకుని వెళ్ళాలా?
వెళ్దాం అంటే వెళ్దాం, లేదంటే మనం కొండ ఎక్కిద్దామంటే మళ్ళీ కొండ దగ్గరికి వెళ్ళిపోదాం. మామూలు మీకు చూపించడం కోసం మళ్ళీ తీసుకు.
ఓకే, ఇదా? మరి అటు పక్కకి వెళ్తే ఏమొస్తుంది?
అటుపక్క వేరే అంటే వ్యవసాయం చేస్తారు అక్క, 35.
ఆహా, ఓకే ఓకే, మనం ముగ్గు కొండకైతే ఇలా కాదు కదా.
ఇలా కదక్క.
చూడు అటు, మరి అవి ఎందుకు వేసారు ఇసుక?
వాటర్ స్టోర్ అని
ఓకే, ఇది ఇలా ఉండిపోవడం, అందులో కలవకుండా ఉండడానికా?
ఇలాగ
ఇది మీరు వాడుకుంటారా? ఇలా స్టోర్ చేసుకుంటున్నారంటే తాగుతారా?
వాడతాం అక్క. ఈ తాగడం కదక్క, వాళ్ళు అక్కడ అవి తాగినవి. ఈ మామూలుగా ఏంటంటే ఏమన్నా చేతులు కాళ్ళు కడుక్కో స్నానం చేయడానికి వాటికి అనమాట.
చేతులు అవి కడుక్కోవడానికా? ఓకే, బాగుంది. పాములు ఉంటాయి కదా?
ప్రాబ్లం ఉంటాయి అక్క.
ఉంటాయి మరి, అవి అడవిలోనే కదా బ్రతుకుతాయి.
సరే మనం పదాం దాకా వేరే ప్లేస్కి వెళ్దాం.
ఓకే.
దొరక పదా.